హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు రెండవ భాగం. కథలోకి వెళితే, ఓ సారీ అండి, మీ నంబర్ తెలియదు కదా, సడన్గా అన్నోన్ నంబర్ నుండి కాల్ రావడంతో ఎవరు అని అడిగాను, ఏమనుకోకండి అని అమర్తో మాట్లాడుతూ అతని నోటి వెంట వినకూడని మాట వినగానే షాక్ అయి తన చేతిలోని ఫోన్ కింద పడిపోయింది. అమ్మో, నీ కాబోయే శ్రీవారు చిలిపి పని చేద్దామని ఎక్కడికైనా రమ్మన్నాడా ఏంటి? నోటమాట రాక ఫోన్ జారిపోయింది. విషయమేంటని అడిగింది దీక్ష. మనసులో అగ్నిగుండాలు బద్దలవుతుంటే పైకి నవ్వుతూ అలాంటిదే అక్క అని దీక్షకు సమాధానం చెప్పింది. పెళ్లికి ముందు రోజు అమర్ని పెళ్లి కొడుకుని చేసి ఆ తంతు ముగించుకుని అమూల్య ఊరికి వరుడు తరపు బంధువులు కొద్దిమంది మాత్రమే బయలుదేరారు. ఇక్కడ అమూల్యని పెళ్లి కూతురిగా చేసి తనకు జరగాల్సిన కార్యక్రమాలన్నీ ముగించి సాయంత్రం అబ్బాయి వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నారు నరేంద్ర కుటుంబ సభ్యులు. విడిదింట్లోకి అమర్ కుటుంబ సభ్యులు చేరుకున్నాక రెడీ అయ్యి కళ్యాణ మండపానికి వెళ్ళాక అక్కడ నరేంద్ర మరియు కుటుంబ సభ్యులు అబ్బాయి తరపు వారిని మేళతాళాలతో ఆహ్వానించి ఎదుర్కోలు సందర్భంగా వాళ్లను రిసీవ్ చేసుకుని తగిన మర్యాదలు చేసి రిసెప్షన్ సింపుల్గా ఏ ఆటంకం లేకుండా ఆ రోజు గడిచిపోయింది. నెక్స్ట్ డే పట్టుబట్టలతో రెడీ అయ్యి పీటల మీద అమర్ కూర్చోగా పెళ్లి కూతుర్ని పిలుచుకురండి అని పిలుపు వినపడగానే తలెత్తి చూడగా లైట్ మెహందీ గ్రీన్ పట్టు చీర కాంబినేషన్గా మెరూన్ కలర్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుని ఒంటి నిండా నగలతో బుట్ట బొమ్మలా రెడీ అయ్యి చేతిలో కొబ్బరి బొండం పట్టుకుని నడిచి వస్తున్న అమూల్యని చూసి షాక్లో కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుండగా తనకు తెలియకుండా ట్రాన్స్లో మంగళవాయిద్యాల సాక్షిగా అమూల్య మెడలో తాళి కట్టాడు. మాంగళ్యధారణ చూస్తూ నరేంద్ర గారు ఆనంద బాష్పాలు రాలుస్తుంటే ఇక్కడ లక్ష్మిగారు కూడా ఆనందంతో ఇప్పటికైనా నా కొడుక్కి పెళ్ళయింది దేవుడా అని కన్నీళ్లు పెట్టుకుని భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకుంటుంది. రాత్రి తెల్లని కాటన్ చీర మీద అక్కడక్కడ రోజ్ ఫ్లవర్ పెయింట్ వేసిన చీరకి కాంబినేషన్గా తెల్లని బ్లౌజ్ వేసుకుని చేతికి రోజ్ కలర్ గాజులు, తల్లో సెంటు జాజులు పెట్టుకుని అందంగా రెడీ అయ్యి చేతితో పాల గ్లాసుతో తల వంచుకుని తన ముందు నిలబడ్డ అమూల్యని చూసి షాక్ అయ్యి అలాగే చూస్తున్నాడు అమర్. అమూల్య తలెత్తి తన చేతికి పాల గ్లాసు ఇచ్చి కాళ్ళకు నమస్కారం చేయబోతుంటే, నాకు ఇలాంటి ఫార్మాలిటీస్ నచ్చవు. ఆ మాటకి అలాగే నిలబడ్డ అమూల్యని చూసి, ఎంతసేపు నిలబడతావు, వెళ్ళి పడుకో అన్నాడు. ఆ మాటకు అమూల్య షాక్ అయ్యి బెడ్ మీద అవతలి వైపు తిరిగి పడుకుంది. ఏంటి మనిషి, మొదటి రాత్రిని గుర్తుందా? ఇంత అందమైన పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని ఇలాగైనా మాట్లాడేది? బుర్రలేని వాడిలా ఉన్నాడే. అయినా ముందు నుండి పరిచయం లేదు కదా, కాస్త అర్థం చేసుకున్నాక లైఫ్ని స్టార్ట్ చేద్దామనుకుంటున్నాడేమో అని కళ్ళు మూసుకుని పడుకుంది.
గుండ్రటి మఖం, చిన్న నుదురు, పాలుగారే చెక్కిళ్ళు, దొండపండు లాంటి పెదాలు అంటే ఇదేనా? అయినా ఎంత అందంగా ఉందేంటి? ఛా! దీని గురించి నేనెందుకు ఇంతగా ఆలోచిస్తున్నానని కళ్ళు తెరిచి ఇటువైపు తిరిగి చూడగా బెడ్ లైట్లో మెరుస్తున్న పసుపు తాడు కలర్లో కలిసిపోయి పచ్చని మేనిఛాయలో మెరుస్తున్న తన వీపుని చూసి, నన్ను టెంప్ట్ చేయడానికే ఇలా రెడీ అయి వచ్చిందా రాక్షసి అని తన తల విదిల్చుకుని అటువైపు తిరిగి కళ్ళు మూసుకుని పడుకున్నాడు అమర్. మరుసటి రోజు అందరూ భోజనం చేసి అమూల్యకి ఒడిబియ్యం పోసి అత్తవారింటికి దింపడానికి అమూల్యతో నరేంద్ర వాళ్ళు గుంటూరుకు బయలుదేరారు. అమరింట్లో అడుగు పెడుతుంటే ముత్తైదువులంతా వధూవరులను ఆట పట్టిస్తుంటే మొహమాటంగానే తన పేరు చెప్పాడు అమర్. తను మాత్రం మనస్ఫూర్తిగా తన భర్త పేరు చెప్పి గృహప్రవేశం చేసి దీపం వెలిగించి రిసెప్షన్ ఉండటంతో రెడీ అయి అందరితో కలిసి వెళ్ళింది అమూల్య. ఆ రోజు రాత్రికి లక్ష్మిగారు, నారాయణ గారు వధూవరులకు 5 స్టార్ హోటల్లో రిసెప్షన్ ఏర్పాటు చేశారు. Amulya royal blue colour work శారీలో రెడీ అవ్వగా సేమ్ కలర్ సూట్ వేసుకొని రెడీ అయ్యి తన ముందు నిల్చున్న అమర్ని చూసి కళ్ళు పెద్దవి చేసి అలానే చూస్తూ వావ్ అని అనుకోకుండా మా ఇద్దరి డ్రెస్సులు ఎలా మ్యాచ్ అయ్యాయి కదా అని ఆనందంగా ఇద్దరు పక్క పక్క నిల్చుకుని వచ్చిన గెస్ట్స్ రిసీవ్ చేసుకుంటూ నిర్విఘ్నంగా రిసెప్షన్ జరిగిపోయింది. ఆ రాత్రికి హోటల్లో వీరిద్దరికి హనీమూన్ సూట్ బుక్ చేశారు. రూమ్లో అలసిపోయి ఇద్దరు ఒకే బెడ్ మీద పడుకున్నారు. అర్ధరాత్రి లేచి నిద్రపోతున్న అమర్ ముఖం చూసి, ఎంత ముద్దుగా ఉన్నావురా, నీ అందమంతా నీ మీసంలోనే ఉందిరా బాబు, ఒక్కసారి ముద్దు పెట్టుకోనా అంటూ అమర్ ముఖం దగ్గరికి వచ్చి, వద్దులే మళ్ళీ నువ్వేమన్నా అనుకుంటే అని కళ్ళు మూసుకుని పడుకుంది అమూల్య. పొద్దున్నే అమరింట్లో సత్యనారాయణ వ్రతం కోసం ఏర్పాట్లు జరుగుతుండగా రెడ్ కలర్ పట్టు చీరలో ఒంటి నిండా నగలతో రెడీ అయ్యి తన పక్కన కూర్చున్న అమూల్యను చూసి, ఇది నన్ను టెంప్ట్ చేయడానికి రెడీ అవుతుందా లేకపోతే నిజంగా పూజ కోసమేనా అని అమర్ ఆలోచిస్తుంటే అమూల్య మాత్రం ఇవేవీ పట్టనట్టుగా శ్రద్ధగా పూజ చేస్తుంది. పూజ పూర్తయిన తర్వాత పంతులు గారు హారతి ఇచ్చి నవదంపతులను ఆశీర్వదిస్తే శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించారు. తీర్థప్రసాదాలు స్వీకరించి భోజనాలు ముగిశాక నరేంద్ర గారు వెళ్ళొస్తా బంగారం అనగానే అమూల్య తన తండ్రిని హత్తుకుని ఏడుస్తుంది. బాబూ, తల్లి లేని పిల్ల, ఏదైనా తప్పు చేస్తే క్షమించండి అని అమర్కి తెలియజేశాడు. మీనాక్షి ఏడుస్తూ, అమ్మూ ఇక నుండి ఇదే నీ ఇల్లు, కష్టమైన సుఖమైన నీ భర్తతోనే పంచుకో, తనకు నచ్చినట్టుగా మసలుకో, మీ అత్తమామలే తల్లిదండ్రులు అని చంప మీద ముద్దిచ్చి అమూల్యకు చెబుతుంది. నీకేం కావాలన్నా ఈ అక్క ఉంటుందని గుర్తుపెట్టుకో అని భరోసాగా నుదుటి మీద ముద్దు పెడుతుంది దీక్ష. ఏ ప్రాబ్లం అయినా నేనున్నానని గుర్తుపెట్టుకో అని కార్తీక్ భరోసాగా అమూల్య చేయి పట్టుకున్నాడు. బాయ్ పిన్ని అని టింకుగాడు అనగానే అమ్ము ఏడుస్తూ టింకును హత్తుకుని ముద్దిచ్చి భారమైన హృదయంతో వాళ్లకు టాటా చెప్పింది. ఏడుస్తున్న అమూల్యని చూసి లత ఓదార్చి లోపలికి తీసుకువెళ్ళింది. రాత్రి అందరూ భోజనాలు చేశాక అమ్ముని రెడీ చేసి అమర్ గదిలోకి పంపింది లలిత. గదిలోకి వెళ్ళాక అమర్ పడుకోవటం చూసి తన పక్కన అటువైపు తిరిగి కళ్ళు మూసుకుని అలాగే పడుకుంది అమూల్య. పొద్దున్నే లేవగానే పెద్ద కొడుకు అశ్విన్ తల్లితో అమ్మ వెళ్ళొస్తానని చెప్పాడు. ఏంట్రా ఇంకా 4 రోజులు ఉండకూడదు, ఇంట్లో వాళ్ళు మీరే వెళ్ళిపోతానంటే ఎలారా? కాదుమా, బ్యాంకులో సెలవులు అయిపోయాయి వెళ్ళాలి అని అశ్విన్ తల్లితో సమాధానం చెప్పి, రేయ్ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అని అమర్కి చెప్పి తన భార్యతో లలిత కూతురు స్వీటీతో సహా వెళ్ళిపోయారు. అరే చిన్నోడా, రాత్రి తిరుపతికి బయలుదేరాలిరా. మా ఇప్పుడెందుకు అర్జెంటుగా తిరుపతి ప్రయాణం అని అమర్ తల్లికి సమాధానం చెప్పగా, నీ పెళ్లి జరిగితే తిరుపతికి దంపతులను తీసుకొస్తానని మొక్కుకున్నాను. మా ఇంత సడన్గా ప్రయాణం అంటే టికెట్స్ దొరకద్దా అని చిరాగ్గా చెప్పడంతో, అరే నాకు తెలిసిన వాళ్ళ ద్వారా VIP కోటాలో వెళ్దాము గాని రాత్రికి మన ప్రయాణం, నోరు మూసుకుని లగేజ్ ప్యాక్ చేసుకో అని నారాయణ గారు కోపంగా చెప్పడంతో అమర్ లోపలికి వెళ్ళిపోయాడు. కారు ముందు సీట్లో నారాయణ గారు, డ్రైవింగ్ సీట్లో అమర్, వెనక లక్ష్మి అండ్ అమూల్య కూర్చుని తిరుపతికి ప్రయాణమయ్యారు. దారిలో అమూల్య వాంతులు చేసుకుంటూ ఉండటంతో, ఏమైందమ్మా, ఏమైనా ప్రాబ్లమా? నాకు జర్నీ పడదత్తమ్మా అని అమూల్య సమాధానం చెప్పగా, ఏమైనా తాగుతావా తల్లి? నాకిది మామూలే అత్తమ్మా, కాస్త రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. లక్ష్మి ఒడిలో అమూల్య పడుకో పెట్టుకోగానే అమూల్యకి ఏడుపొచ్చి ఏడుస్తుంటే, ఎందుకు తల్లి ఏడుస్తున్నావు? మా అమ్మ గుర్తొచ్చిందత్తమ్మా, ఈ రోజు నుండి నేనే మీ అమ్మననుకో అని అమూల్య కన్నీళ్లు తుడిచి ప్రేమగా వీపు నిమిరింది. లక్ష్మి చెయ్యి పట్టుకుని అమూల్య అలాగే పడుకుని ఉండటం చూసి, నా సుపుత్రుడు ఈ పిల్లకింకా దగ్గర కాలేదనుకుంటా అని మనసులోని కొడుకును తిట్టుకుంటూ కళ్ళు మూసుకుంది. పొద్దున్నే తిరుపతి చేరుకుని కాటేజీలో రెడీ అయ్యి నవదంపతులతో శ్రీవారి కళ్యాణోత్సవం చేయించి స్వామివారిని దర్శనం చేసుకుని బయటికి వచ్చారు. బయట ధ్వజస్తంభం వద్ద నిలబడి, తండ్రి, వాడికి ఇష్టం లేకుండా పెళ్లి చేశాను, ఇద్దరూ కలిసి అన్యోన్యంగా జీవించాలని దీవించమని తిరుపతి వెంకటేశునికి మొక్కుకుంది లక్ష్మిగారు. అమూల్య తన తాళిని చూపించి, జీవితాంతం మేమిద్దరం కలిసి ఉండేలా ఆశీర్వదించు తండ్రి అని స్వామివారికి కన్నీళ్లతో వేడుకుంది. స్వామివారి లడ్డూ వడ ప్రసాదాలు తీసుకుని ఊరికి బయలుదేరారు. తిరుపతి నుంచి గుంటూరు ప్రయాణమవుతూ దారిలో రెస్టారెంట్ దగ్గర ఆపి అమూల్యని తినడానికి రమ్మన్నారు. వద్దత్తమ్మా, నేను తిన్నా మళ్ళీ వాంతులైతాయి.
నాకిది మామూలే, మీరు వెళ్ళి తినేసిరండి అని తన అత్తగారికి చెప్పి కళ్ళు మూసుకుని వాళ్ళు అటు వెళ్ళగానే అమూల్యకి కడుపులో తిప్పి డోర్ ఓపెన్ చేసి వాంతి చేసుకుని నీరసంతో పడిపోతుంటే వెనక నుంచి ఎవరో పట్టుకోవడం చూసి షాక్లో అలానే ఉండిపోయింది. ఇంతకు వెనక నుండి పట్టుకున్న ఆ వ్యక్తి ఎవరో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలంటే.